హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ వీడియోలో కరకరలాడే గారెలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల మినపప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ వీడియోలో రెండు గ్లాసులు తీసుకున్నాను. మీరు ఎన్ని చేయాలనుకుంటే అన్ని గ్లాసులు మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి మూడు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇవి నాలుగు గంటల సేపు నానాలి.
అంతకంటే ఎక్కువసేపు నానబెడితే ఇందులో ఉన్న జిగురు పోతుంది.
నాలుగు గంటలు నానిన తర్వాత శుభ్రంగా కడుక్కొని గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకోవాలి. మిక్సీలో వేసే పని అయితే ఒకసారి మిక్సీలో వేసిన తర్వాత చేత్తో ఒకసారి కలిపి మళ్ళీ వేసుకొని తిప్పితే గారెలు కరకరలాడుతూ వస్తాయి. ఇలా మెదుగుతున్నప్పుడే దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా మెదిగితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సోడా వేసుకొని కలుపుకోవాలి. పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం ద్వారా మనకి గారెలు కరకరలాడుతూ వస్తాయి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు సింపుల్గా ఒక గిన్నెను బోర్లించి దాని మీద పేపర్ వేసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇలా రౌండ్ చేసుకుంటూ గారెని ఇలా చేసుకుంటే రౌండ్గా వస్తుంది. ఇలా నీళ్లు తడుపుకుంటూ ఇలా వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నీళ్లు తడుపుకుంటూ వేయాలి. ఇలా వేస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నీళ్లు తడుపుకుంటూ పేపర్ మీద, పేపర్ కొద్దిగా మందంగా ఉండేది తీసుకుంటే సరిపోతుంది.
ఇలా అతుక్కోకుండా కరెక్ట్గా వచ్చేస్తాయి.
ఇప్పుడు నాలుగైదు వేసుకున్న తర్వాత
మీడియం సైజులో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు కరకరలాడే గారెలు రెడీ. కొబ్బరి చట్నీతో ఈ గారెలు చాలా బాగుంటాయి. Thanks for watching. Bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.